Welcome to GGLNEWS.
ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేసిన yemmiganur mlabvjayanageshwarreddy. ఆపదలో ఉన్నవారికి ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతగానో ఉపయోగపడుతుందని yemmiganur MLA doctor BV Jayanageswara Reddy అన్నారు. శుక్రవారం yemmiganur మున్సిపల్ కార్యాలయంలో yemmiganur, నందవరం, గోనెగండ్ల మండలాలకు సంబంధించిన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఆయన 32 మంది బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే cmchandrababu పేదలకు ఎలాంటి కష్టం వచ్చినా వారికి అండగా నిలుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ఉండు బాబు. తదుపరి గొల్ల మహేశ్వరి, పెద్దనెల్లటూరు సార్. ఇది 1,27,619 రూపాయలు. గొల్ల మహేశ్వరి, పెద్ద.
ఇప్పుడు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఆలోచనలు, ఆశయాల్ని కొనసాగిస్తూ 40 ఏళ్లుగా తిరుగులేని అధినేతగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈరోజు ఉంటే, అదే రకంగా మా యువనేత నారా లోకేష్ బాబు గారు పుణికి పుచ్చుకున్నట్టు వారి ఆశయాన్ని, వారి ఆలోచనల్ని ముందుకు తీసుకుపోతూ ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి పేదవాడికి కష్టం వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను మరొక్కసారి ఆనందంగా చెబుతున్నా, ఈరోజు కష్టంలో ఉన్నటువంటి మా yemmiganur నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది ఈరోజు వారికి ఈ రకమైన సహాయం చేయాలంటే ఈ దినానికి 18 నెలలలో 159 మంది లబ్ధిదారులను ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి 1,72,00,000 రూపాయల దగ్గర దగ్గర దాదాపుగా కోటి పైచిలకు 50 లక్షల పైచిలకు ఉన్నటువంటి ఇప్పటికే డబ్బులు సహాయం చేసినటువంటి ఘనత మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా చేస్తున్నటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చెక్కులు తీసుకున్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే రేపు అకౌంట్లో వేసుకుని తిరుగులేని విధంగా ఈ సహాయాన్ని అందించిన ప్రభుత్వాన్ని ఈరోజు గుండెలో పెట్టుకుని వారిని మనసులో ఉంచుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.